హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు వీడియో Aloo kurma curry. దీనికోసం ఆలు కొన్ని హాఫ్ కేజీ ఆలు, టమాటా, ఆనియను ఇవన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఆనియన్ని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా మిక్సీకి వేసుకోవాలి. సోంపు, జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలుక్కాయ వేసి మిక్సీకి వేసుకొని కొద్దిగా బరగ్గా మిక్సీకి వేసి దీన్ని ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ గరం మసాలా ఈ కుక్కర్లో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా కుక్కర్లో వేసి ఫ్రై చేయాలి. అందులోనే ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఆలూను కూడా కుక్కర్లో వేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా కలుపుతూ మగ్గనివ్వాలి. అందులోనే పచ్చి ధనియాల పొడి ఒక 2 స్పూన్లు పచ్చి ధనియాల పొడి, కొద్దిగా పసుపు, 2 స్పూన్లు కారం, సరిపడినంత సాల్టు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చి ధనియాల పొడి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, వాటరు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉంటే వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా మొత్తం కలిసేటట్టుగా బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి 1 విజిల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేయాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఆలు కర్రీ ఎలా రెడీ అయిందో ఒకసారి చూసుకోవాలి. ఇందులో వాటరు ఎక్కువ ఉన్నట్లయితే మరలా స్టవ్ వెలిగించి వాటర్ మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. సాల్ట్ సరిపోయింది లేదో ఒకసారి చూసుకోవాలి. కొన్ని జీడిపప్పుల్ని పౌడర్ చేసి ఈ కర్రీలో వేసుకోవాలి. ఇది కొద్దిగా మసాలా కుర్మా కర్రీ లాగా ఉంటుంది. ఈ పేస్ట్ వేయటం వలన కూరకి, ఈ ఆలు కర్రీకి టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఈ పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో మిక్సీకి వేసుకోవాలి.
ఈ పచ్చి కొబ్బరిని కొద్దిగా వాటర్ వేసి కొబ్బరి పాలు వచ్చేలాగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఈ కొబ్బరి పాలు పిప్పి, పచ్చి కొబ్బరి పిప్పి పిండేసి ఈ పాలు ఈ కర్రీలో వేసుకోవాలి. జీడిపప్పు పచ్చి కొబ్బరి పాలు వేయటం వల్ల మనకి కొంచెం మసాలా టేస్ట్ వస్తుంది. ఈ కుర్మా చపాతీకి, పూరీకి, రైస్కి, దోశకి కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Aloo kurma curry రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం రైస్కి కానీ, చపాతీకి కానీ, పూరికి కానీ, దోశకి కానీ ఈ ఆలు కుర్మా కూరని మనం దేనికైనా సరే ఈ ఆలు కుర్మా కూరని మనం వాడుకోవచ్చు.